చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము, భక్తుడైన దావీదు గారి యొక్క కీర్తనలు ఏడవ కీర్తన పదహైదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుదాం. ఆ వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. చాలు. చూడండి, ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆయన సన్నిధికి చేరువచ్చిన మనందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ వాక్య భాగాన్ని కొన్ని నిమిషాలు శ్రద్ధగా విందాం. ఇక్కడ ఒక మనుష్యుడు కనిపిస్తూ ఉన్నాడు. ఆ మనుషుని పేరేంటో మనకి తెలియదు, కానీ భక్తిహీనులను గురించి దేవుడు మాట్లాడుతూ తెలియజేస్తున్న విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ భక్తిహీనుడు పాపాత్ముడంట. తాను చేస్తున్నటువంటి పాపం అంతటిని కొనసాగిస్తూనే వాడు చేసినటువంటి పని ఏంటంటే, ఏం చేశాడంట వాడు? వాడు ఎవడాడు? ఆ భక్తిహీనుడు. దావీదు భక్తుడు అంటాడు, ఆయన శత్రువుల గురించి, దేవునికి వ్యతిరేకంగా పాపం చేసేటువంటి వారిని గురించి మాట్లాడుతుంటాడు. వాడు గుంట త్రవ్వాడు, ఎవరికో హాని చేయడానికి, ఎవరికో కీడు చేయడానికి అని వాడు గుంట తవ్వాడంట. ఆ దారిలో వచ్చేవాడిని పడద్రోయడానికి, ఆ దారిలో వచ్చేవాడిని మోసం చేయడానికి, వానికి ఎవడో నచ్చట్లేదేమో వాణ్ణి పడద్రోద్దామని గుంట త్రవ్వాడంట. కానీ ఆ తర్వాత ఏం జరిగిందంట? ఆ వాడు త్రవ్విన గుంటలో వాడే పడిపోయాను. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకుంటామంటే, ఎవడు తవ్విన గుంటలో వాడే పడిపోవును. భక్తుడైన సొలొమోను గారు కూడా తన అనుభవంలో ఒక విషయాన్ని తెలియజేస్తారు. చూడండి, ప్రసంగి గ్రంథము ఒకసారి పదో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము ఎనిమిదో వచనం చదువుదాం. ఆ
గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును.
ఆ గొయ్యి త్రవ్వువాడు దానిలోనే పడును.
దానిలో
ఎవడైతే గోతులు తీస్తాడో, ఎవడైతే గుంతలు తీస్తాడో, ఎవడైతే మోసం చేస్తాడో వాడే తిరిగి దానిలో పడిపోతాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదే సొలొమోను గారే సామెతల్లో కూడా ఈ విషయాన్ని తెలియజేస్తారు. చూడండి, ఇరవై ఆరవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ఒకసారి చదువుదాం. ఆ గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించు వారి మీదికి అది తిరిగి వచ్చును. చాలు. ఇక్కడ చూడండి, సొలొమోను జీవితంలో అనుభవపూర్వకంగా తెలియజేసిన విషయము, అతని తండ్రి అయిన దావీదు గారి అనుభవపూర్వకంగా తెలియజేస్తున్న ఈ విషయాలను గురించి మనం ఆలోచన చేస్తే, ఎవడు గుంత త్రవ్వుతాడో వాడే పడిపోతాడంట.
ఎవడైతే రాయి ఎత్తుతాడో వాడి మీదకే తిరిగి వస్తుందంట. అంటే ఈరోజు అది మంచిదైనా చెడ్డదైనా సరే దేవుని వాక్యం తెలియజేస్తుంది అంటే మనం ఏం చేస్తామో తిరిగి రిటర్న్ అదే వస్తుందంట. గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో మనం ఈ మాటను ఇంకా స్పష్టంగా చూడగలుగుతాం. చూడండి, గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆ మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనుషుడు ఏమైతే విత్తుతాడు, మనుషుడు ఏమైతే చేస్తాడు, మనుషుడు ప్రేమిస్తే తిరిగి ప్రేమ వస్తుంది, మనుషుడు హేళన చేస్తే తిరిగి హేళన వస్తుంది, అపహాస్యం చేస్తే తిరిగి తనను తిరిగి చూసి నవ్వుతారు. అందుకనే దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే ఎవడు త్రవ్విన గుంతలో వాడే పడిపోతాడు. ఇతరులకు మనం మేలు చేశామనుకోండి, తిరిగి మనకు ఆ మేలు మరలా వస్తుంది. మనం ఇతరులకు కీడు చేసామనుకోండి, ఏమొస్తుంది? కీడు చేసి మేలు కావాలి ప్రభా అని ప్రార్థన చేస్తే వస్తుందంటారా? రాదు. అందుకనే ఒక క్రైస్తవులుగా లేదా దేవుని బిడ్డలముగా విశ్వాసులముగా మనకు ఉండాల్సిన మంచి లక్షణం ఏంటంటే ఏం విత్తుతామో అది తిరిగి వస్తుంది కనుక మంచిని విత్తే ప్రయత్నం చేద్దాం. అప్పుడు ఏం తిరిగి వస్తుంది మనకు? మంచే తిరిగి వస్తుంది. ఇప్పుడు మంచి కావాలనుకున్నప్పుడు మంచినే విత్తుదాం, ప్రేమ కావాలనుకున్నప్పుడు ప్రేమనే విత్తుదాం, ఘనతను కావాలనుకున్నప్పుడు తగ్గింపును విత్తుదాం. ఏది విత్తుతామో అది మనకు తిరిగి వస్తుందని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక ఈరోజు మనము మంచిని చేసే ప్రయత్నం చేస్తే తిరిగి మంచి మనకు తిరిగి వస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సమూయేలు గ్రంథంలో మనం చూస్తాం, భక్తుడైనటువంటి దావీదు గారిని చంపాలని పగ పట్టుకున్నాడంట రాజైన సౌలు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనాన్ని ఒకసారి చదువుదాం. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈటె ఉండగా దావీదును పొడిచి గోడకు బిగించుదననుకొని సౌలు ఆ ఈటెను విసిరెను. అక్కడ ఏమనుకుంటున్నాడు రాజైనటువంటి సౌలు? దావీదును గోడకు బిగించి చంపేద్దాం అనుకున్నాడంట. ఏదో మామూలుగా చంపేద్దామన్న ఆలోచన లేదా ఆయనకు. చూడండి, పంతొమ్మిదో అధ్యాయంలో కూడా మనం ఈ విషయాన్ని చూస్తాం. చూడండి, పదవచనాన్ని ఒకసారి చదవండి.
సౌలు ఒకే దెబ్బతో
సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదనన్న తాత్పర్యము కలిగి ఈటె విసిరెను. దావీదు అతని ఎదుట నుండి తప్పించుకొనినందున ఈటె గోడకు నాటగా దావీదు ఆ రాత్రి అందు తప్పించుకొని పారిపోయెను. దావీదును చంపే ప్రయత్నం చేస్తున్నాడు. మరి దావీదు ఏమైనా మోసం చేశాడంటే లేదు, ఏమైనా నష్టం కలిగించాడంటే లేదు, ఏమైనా కీడు చేశాడంటే లేదు. మరి ఎందుకు అంటే దావీదును దేవుడు గొప్పగా వాడుకుంటున్నాడని. ఈరోజు మనకంటే ఎవరైనా బాగున్నారంటే ఓర్చుకోలేరు కొంతమంది. ఎవరైనా మనకంటే ఆరోగ్యంగా ఉన్నా లేదా ఒక ఒక మెట్టు మనకంటే పై స్థాయిలో ఉన్నా కొన్నిసార్లు ఓర్చుకునే స్వభావం ఉండకపోవచ్చేమో. అయితే దేవుని వాక్యం ఏమంటుందంటే, దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, దావీదు కూడా సౌలు సౌలు కూడా దావీదును చంపడానికి ఏం పెద్ద కారణం లేదు. చూడండి ఏడవ వచనాన్ని, పద్దెనిమిదో పద్దెనిమిదో అధ్యాయం ఏడవ వచనాన్ని చదివితే, ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు హతము చేసిరని. ఇక్కడ చూడండి, ఇక్కడ వారు పాటలు పాడుతున్నారు స్త్రీలు. యుద్ధం అయిపోయిన తర్వాత ఆ గాతువాడైన గొల్యాతును, ఫిలిష్తీయులలో ఒకడు అయిన గొల్యాతును చంపి తిరిగి ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఆ స్త్రీలందరూ పాటలు పాడుతున్నారంట. అబ్బా, దావీదు ఎంత గొప్ప పని చేశాడండి, దావీదేమో పదివేల మందిని చంపాడు, మన రాజుగారేమో వెయ్యి మందిని చంపాడు అని పాట పాడుతుంటే అది రాజుకు నచ్చలేదు. అంతే కదమ్మా, రాజే వెయ్యి మందిని చంపితే ఈ చిన్న బాలుడే పదివేల మందిని చంపాడంటే ఎవరికైనా నచ్చుతుందా? మనకే నచ్చదు కొన్నిసార్లు. అందుకే రాజైన సౌలుకు కూడా కోపం రావడానికి కారణం ఏంటంటే అదే. అంతకుముందు బహుశా కోపం లేదు, కానీ అక్కడి నుంచి విషపు చూపు నిలిపాడంట. తొమ్మిదవ వచనాన్ని మనం చదివితే, కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఏం దేని కారణం? కారణం ఏంటి? దేవుడు దావీదును హెచ్చించినందుకు. ఇంకా హెచ్చించినప్పుడు రాలేదంట కోపం. ఎప్పుడొచ్చింది? ప్రజల, స్త్రీలా? మరి స్త్రీలని చెప్పడానికి వెనక ముందులాడతారు కదమ్మా. స్త్రీలా ప్రజలా? స్త్రీలేనా అన్నిటి కారణం? స్త్రీలు పాటలు పాడిన దానికే కోపం వాడా కక్ష పెరిగింది. కారణం ఏంటంట? స్త్రీలు పాటలు పాడారు. సరే, మా రాజుగారు కూడా పదివేల మంది అంటే పోయేది ఆ రోజుతో, కానీ మరి వారు పాడాల్సిన పద్ధతి కూడా అదే ఆ రోజు. కారణం ఏంటంటే ఒక వంద మందిని సౌలు చంపగలిగితే దావీదు వెయ్యి మందిని చంపగలుగుతాడు. అంత ఆత్మాభిషేకం కలిగినటువంటి వాడు, అంత దేవుని ఆత్మతో నింపబడిన వాడు. రాజైన సౌలు అభిషేకించబడిన వాడే, దావీదు అభిషేకించబడిన వాడే, దేవుని ఆత్మను పొందుకున్న వాడే సౌలు కూడా, దావీదు కూడా దేవుని ఆత్మతో నడిపించబడిన వాడే. అయితే దేవుడు రెండు పాలు ఎక్కువగా దావీదును వాడుకున్నట్టుగా మనం చూస్తాం. అందుకే ఓర్చుకోలేక ఎలా చంపేద్దాం అనుకున్నాడు? ఒక ప్లాన్ గీశాడు. ఏంటంట ప్లాను? అట్లా గోడకు నాటేద్దాం అనుకున్నాడంట. ఓరి దుర్మార్గుడు, ఎంత పన్నాగం అన్నాడో చూడండి. అందుకే సౌలు గారు చనిపోయిన పరిస్థితిని మనం చూస్తాం ఆఖరి అధ్యాయంలో, ముప్పై ఒకటో అధ్యాయం చూడండి, మొదటి సమూయేలు గ్రంథంలోనే ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనాన్ని ఒకసారి చదువుదాం. మరియు వారు అతని ఆయుధములను అష్తారోతు దేవుగుడిలో ఉంచి అతని మొండెమును బెత్సాను పట్టణపు గోడకు ఏం చేశారంటమ్మా? రాజైన సౌలు చనిపోయిన తర్వాత భయంకరంగా ఫిలిష్తీయులతో యుద్ధం జరిగినప్పుడు ఆ ఫిలిష్తీయుల యుద్ధంలో నేను చనిపోతానేమో, ఈ సున్నతి లేని ప్రజల చేతుల్లో చనిపోవడం కంటే నన్ను నేను చంపుకోవడం మంచిదని తన కత్తి మీద తను పడి చనిపోయాడు. అయితే ప్రాణం పోలేదంట, గాయమైంది కానీ ప్రాణం పోకపోగా అక్కడ ఒకడు కనిపించాడు. ఎవడు వాడంటే అమ్మోనీయుడు. వాడు కనిపిస్తే వాడిని పిలిచి అంటున్నాడు, రే నువ్వైనా నన్ను చంపేరా అంటూ ఉంటే వాడు తల నరికేసి చంపేసే ప్రయత్నం చేశాడు. తల నరికేసి చంపేసే ప్రయత్నం చేస్తే ఆ తర్వాత ఈ డెడ్ బాడీని తీసుకెళ్ళిపోయి ఎక్కడ తగిలించుకున్నారంట? గోడకి ఎందుకు తగిలించారు? సౌలును అలాగే చంపుదాం, దావీదును అలాగే చంపుదాం అనుకున్నాడు కనుక అలాగే చనిపోయాడంట. ఇప్పుడు ఎవడు తవ్విన గుంతలోడు పడినట్టేనా? పడినట్టేనా? మొర్దెకైని కూడా అలాగే హింసించి చంపేద్దాం అనుకున్నాడు. ఎవరు? హామాను. హామానుకు ఒక మంత్రి పదవి ఇచ్చాడు రాజు అహష్వేరోషు గారు. మంత్రి పదవి ఇచ్చేసరికి ఇంకా నాకు అందరూ నమస్కారం చేయాలనుకున్నాడంట. ఆ దారి పొడుగున వెళ్తూ ఉంటే అందరూ నమస్కారం చేస్తున్నారు కానీ ఒక్క వ్యక్తి మాత్రం నమస్కరించట్లేదు. చూడండి ఒకసారి ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయము మొదటి రెండు వచనాలు ఒకసారి చదువుదాం. రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాల్లోనే హామానునకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు ఉండగా, ఇక్కడ మొర్దెకై వంగట్లేదంట, నమస్కారం చేయట్లేదంట. అతనికి నమస్తే పెట్టనందుకు అతడు కోపంతో రగిలిపోయాడంట. ఐదవ వచనాన్ని చూడండి ఒకసారి. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపగించెను. దేనికి కోపం వచ్చిందంట ఆయనకి? నమస్కారం చేయనందుకే కోపం వచ్చేసి వీరందరినీ చంపేద్దాం అనుకున్నాడంట. ఆ యూదులందరినీ చంపేద్దాం, ఒక్క మొర్దెకై నమస్కారం పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి యూదులందరినీ చంపేద్దామని ఒక గోతి తీసే ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటండి ఏంటి డల్గా ఉన్నారంటే భార్య చెప్పింది. ఆ భార్య చెప్తున్నాడు, ఇట్లా ఒకడున్నాడు, యూదులలో ఒకడున్నాడు, వాడు నాకు నమస్కారం పెట్టట్లేదంటే వాడికి ఒక సలహా ఇచ్చిందంట మహాన్ తల్లి. చూడండి ఒకసారి ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం పద్నాలుగో వాక్యం చదవండి అమ్మా. జేరేషును అతని స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము. ఎలా చంపేస్తావు మొర్దెకైని, ఎలా చంపేస్తావు అంటే ఒక సలహా ఇచ్చిందంట ఆమె. ఆయన స్నేహితులందరికీ వచ్చి ఒక ఉరికొయ్య చేయించు, ఆ ఉరికొయ్య మీద ఉరి తీసి చంపేద్దామని ప్లాన్ చేస్తే ఆ కొద్ది రోజుల తర్వాత రాణి అయిన గారు ఎస్తేరు గారు రాజు దగ్గరికి వెళ్ళి వినయించుకుంటుంది, అయ్యా ఎంత బాగా బ్రతికితే ఏం లాభం, కొద్ది రోజుల్లో మేము కూడా చనిపోబోతున్నాం కదా, మేము బానిసల బ్రతుకులు బతుకుతున్న వాళ్ళం కదా అంటే, ఏమైందమ్మా ఏంటి ఏంటి అంటే, ఇట్లా ఒకడు ఉన్నాడు కదా హామాను, మన దేశంలో మన రాజ్యంలో వాడు మమ్మల్ని అందరినీ చంపాలని చూస్తున్నాడంటే, ఎవడు వాడు, వాని పేరేంటంటే హామాన్ అని చెప్పగానే, హామానా వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ కదమ్మా, వాడిని నేను ఎలా చంపుతానని చెప్పి వాడిని చంపకుండా తప్పించుకోవడానికని రాజనగరునికి పారిపోతాడు. పారిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాక మళ్ళీ డౌట్ వచ్చింది, ఇట్లాంటి వాడు ఇప్పుడు వదిలిపెడితే మళ్ళా ఇంకెప్పుడైనా మళ్ళా ప్రయత్నం చేస్తాడేమో అని చెప్పి ఇప్పుడే వాడిని చంపేద్దామని తిరిగి మరలా ఆ విందుశాలకు వచ్చినప్పుడు అక్కడ వాడు రాణి అయినా ఎస్తేరు బెడ్ మీద పడుకున్నాడంట. వాడిని అక్కడ చూడగానే రాజుగారి కోపం వచ్చింది, ఒరేయ్ నువ్వెందుకున్నావు రాణిగారి గదిలో, వీడు ఏదైనా చేయడానికి వచ్చాడేమో అని అనుమానంతో అక్కడికక్కడే వాడిని ఏం చేసైనా సరే వాడిని చంపేయండి అని అక్కడ ఉన్నటువంటి భటులకు సెలవిస్తే వారు అంటారు చూడండి, ఏడో అధ్యాయంలో ఒకసారి మనం చదువుతాం. ఏడో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని ఒకసారి చదువుదాం. రాజు ముందర నుండు షండులలో హర్బోనా అనునొకడు, ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాటలాడిన మొర్దెకైని ఉరితీయుటకును హామాను చేయించిన ఏబది మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటినొద్ద నాటబడి ఉన్నది. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, అయ్యా మనమేం కష్టపడాల్సిన అవసరం లేదు, వాడే ఒక ఉరికొయ్య చేయించి పెట్టాడు మొర్దెకై కోసం. అయితే ఆ ఉరికొయ్య మీద వాన్నే ఉరి తీసి చంపేద్దామంటే వాణ్ణి వానికి కలిగిన వారందరినీ అక్కడ ఉరి తీసి చంపేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవడు తవ్విన గుంతలో వాడే పడడం అంటే అదే. ఎవరైతే నష్టం చేయడానికి ఇష్టపడతారో, ఎవరైతే మోసం చేయడానికి ఇష్టపడతారో తిరిగి తిరిగి వారే అనుభవించాల్సి వస్తుందని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. దానియేలు గ్రంథంలో కూడా మనం చూడగలిగితే, దానియేలు గ్రంథము చూడండి ఒకసారి, ఆరవ అధ్యాయము నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదాం. మూడు నాలుగు చదువుదామా? మూడు నాలుగు చదువుదాం. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొందియుండెను గనుక రాజ్యమంతటి మీద అతని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను. ఇక్కడ దానియేలుకున్నటువంటి జ్ఞానమును బట్టి, దానియేలుకున్నటువంటి ఆత్మను బట్టి, దానియేలుకున్నటువంటి ప్రఖ్యాతిని బట్టి రాజుగారు ఏమనుకున్నాడంటే, ఇట్లాంటి వాడు మన దేశంలో మన రాజ్య పరిపాలనలో ఒకడు ఉండడం మంచిదే కదని చెప్పి ఆయన తర్వాత స్థానాన్ని ఇద్దామని ఇద్దామనుకున్నాడంట. అక్కడ ఉన్నటువంటి అధిపతులందరూ కో కోపం వచ్చేసి, ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడున్న రాజు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, కానీ ఈ దానియేలుకే దే రాజు అధికారం ఇస్తానంటాడేంటి? ఈ దానియేలు నిన్న మొన్న వచ్చినవాడు కదా, నిన్న మొన్న వచ్చినవాడు మాకంటే ముందుగా ఎదిగిపోతున్నాడు, ఎలాగైనా సరే దానియేలు ఏదో విధంగా ఇరికించేద్దామని చెప్పి ఏం చేశారు చూడండి నాలుగో వచనంలో.
అందుకా ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కొరకు కనిపెట్టుచుండిరి. ఏదైనా నేరం కనిపిస్తుందేమో, ఎక్కడైనా తప్పు చేస్తాడేమో అని కనిపెడుతున్నారంట. కానీ చూడండి ఐదవ వచనంలో, నాలుగవ వచనంలో, నాలుగవ వచనం అక్కడ కంటిన్యూ చేయమ్మా. దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఏం చేద్దాం, ఎక్కడ ఇరికిద్దామనేది దొరకట్లేదే అని చెప్పి ఏం చేద్దామంటే, రోజు ప్రార్థన చేసుకుంటాడు కదా, ప్రార్థన చేయకూడదని చెప్పి ఒక శాసనం పుట్టిద్దాం. ఇప్పుడు ప్రార్థన ఎట్లా చేస్తాడో చూద్దాం. పోనీ ప్రార్థన ఆపి భక్తిహీనుడుగానైనా మిగిలిపోని, లేదా ప్రార్థన చేసి శిక్షనైనా అనుభవించినని చెప్పి అతనికి వ్యతిరేకంగా ఒక శాసనం తీసుకొస్తే ఆ శాసనం మీరి ఆయన ప్రార్థన చేసినందుకు గాను అతని మీదికి ఆ శిక్ష తీసుకొచ్చేసారంట. చూడండి పదహారు వచనాన్ని చదివితే, అంతట రాజు ఆజ్ఞయ్యగా బండ్రౌతులను దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. సింహాల గుహలో పడేశారు. దానియేలు గారు ఏం తప్పు చేయలేదు, కేవలం ప్రార్థన చేసుకున్నందుకు ఏం చేస్తున్నారు ఆ పక్కనున్న వాళ్ళందరూ అధిపతులు నాయకులు దానియేలు మీద ఏదో నెపం మోపారు. చేయరాని తప్పు ఏదో చేశాడన్నట్టుగా, ఆడరాని మాట ఏదో ఆడాడన్నట్టుగా, రాజుకు వ్యతిరేకంగా ప్రవర్తించాడన్నట్టుగా ఏవేవో నెపములు మోపి అతన్ని ఇరికించి అతని సింహాల బోనులో వేసి సింహాల గుహలో త్రోసివేసి వారు సంతోషిస్తున్నారంట. అయితే దేవుని దయ వలన దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిగించి అక్కడ దానియేలును సజీవునిగా కాపాడినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి పంతొమ్మిదో వచనాన్ని పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి చూస్తే, అంతట రాజు తన నగరునికి వెళ్ళి ఆ రాత్రంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతను అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని గనుక ఆయన తన దూతను పంపించి సింహములను నాకు హానియు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. చూడండి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. హాని చేయాలనుకున్నారు, ఒక గుంట తవ్వి ఆ గుంటలో పడేద్దామని, అంటే గుంట అంటే గుంట తవ్వినట్టు కాదు కానీ ఏదో కీడు చేద్దామనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ కీడులో వారే పడిపోయినట్టుగా మనం చూస్తాం. చూడండి అక్కడే ఆరో అధ్యాయంలోనే ఇరవై నాలుగు వచనం చదవండి అమ్మ ఒకసారి. రాజు ఆజ్ఞయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుష్యులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాకమునిపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగులగొరికి పొడి చేసెను. చాలు. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం తెలియజేస్తుంది చాలా స్పష్టంగా. ఎవరైతే కీడు చేయాలనుకున్నారో వారే సింహాల పాలు అయిపోయారంట. దానియేలుకి ఏమైనా నష్టం కలిగిందా? దానియేలుకి ఏమైనా కొంచెం చిన్న గీతైనా పడిందా? చూడండి, ఎవరైతే గుంట త్రవ్వారో వారే అందులో పడిపోయారు. ఎవరైతే మొర్దెకైకు వ్యతిరేకంగా గుంట త్రవ్వారో అదే హామాను అందులో పడిపోయాడు. ఎవరైతే ఆ రాజైన దావీదుకు వ్యతిరేకంగా ప్రవర్తించిన సౌలు కూడా తాను ఆ విత్తినట్టుగానే తన పంట కోసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి రాత్రికాల సమయంలో దేవుని వాక్యంతో స్పష్టంగా తెలియజేస్తూ ఉండగా ఇంకా మనం వేరే వాళ్ళకి ఏదైనా కీడు చేస్తున్నాం అనుకోండి, ఆ కీడు తిరిగి మరలా చెప్పండి అమ్మా, మరలా మన దగ్గరికి వస్తుందా? యూటర్న్ తీసుకుంటుంది. మనం ఏం చేసినా సరే అది యూటర్న్ తీసుకొని వస్తుంది. ఏం ఏం చేస్తే అది మనకు తిరిగి వస్తుంది. మరి మన కీడు చేసేవాళ్ళు ఎట్లా సార్ అంటే దేవునికి వదిలిపెట్టాలి ఇంకంతే. మనం కీడు చేయకుండా ఉన్న ఉండడం మన బాధ్యత. దేవుడు అంటాడు చూడండి, హెబ్రీ పత్రికలో మనము ఒక ఒక వాక్యాన్ని చూడగలుగుతాం చూడండి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము ముప్పై వచనాన్ని ఒకసారి చదవండి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తుననియు మరియు ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పి చెప్పిన వానిని ఎరుగుదుము కదా. చాలా ఇక్కడ చూడండి, అపోస్తలుడైన పౌలు అనుభవపూర్వకంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, దేవుడు చెప్పాడు పగ తీర్చుకోవడం నా పని. మరి మీరేం చేయాలా? దేవుని చేతికి వదిలిపెట్టి ప్రార్థన చేయడం మొదలు పెట్టాలా. ప్రార్థన చేయకుండా కొంత కొన్నిసార్లు మనమే పగ తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదమ్మా. మనమే పగ తీర్చుకున్నాం అనుకోండి, మరలా వాళ్ళు మన దగ్గరికి మరలా గొడవకు వస్తారు, మరలా మనం వెళ్తాం, మరలా వాళ్ళు వస్తారు, ఇంక ఇదే గొడవలే సరిపోతుంది జీవితం. కానీ మనమేం చేయాలంటే దేవుని చేతికి వదిలిపెట్టి, దేవుని చేతికి మనం దేవుని చిత్తానికి వదిలిపెట్టి మనం ప్రార్థన చేస్తూ దాన్ని వదిలిపెట్టి మనం జీవితంలో ముందు కొనసాగాల. దేవుడు అన్నాడు, ఎవడు గుంట ద్రవితే వాడు దాంట్లో పడతాడు అన్నాడు కనుక వాడే మనకేదైనా కీడు చేయాలనుకోండి, వాడే ఆ కీడులో పడి నాశనం అయిపోతాడు. కాబట్టి ఎవరైనా మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, ఎవరైనా మనకు వ్యతిరేకంగా ఆలోచన చేస్తూ ఉన్నా మనం ఏం చేయాలంటే సైలెంట్గా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా, పలాని వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు, పలాని వ్యక్తి ఇలా అంటున్నారు ప్రభువా, వారు నేనైతే ఏం తిరిగి మాట్లాడను కానీ వారు నీ చేతికే నేను అప్పగిస్తాను ప్రభువా అని చెప్పాలా. అలా కాకుండా మనమే కత్తులు నూరు పెట్టుకున్నాం అనుకోండి, ఏమ్మా మనమే కత్తులు నూరు పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు ఇంకో కత్తిని ఊరుకొని వస్తారు, అంతేనా? మనకంటే పెద్ద కత్తిని ఊరుకొని వస్తారు వాళ్ళు. వాళ్ళు లోకస్తులు, వాళ్ళకి సరిపోతాయి గొడవలు. మనం దేవుని బిడ్డలం, మనకు సరిపోవు ఆ గొడవలు. మనం ఏం చేయాలా? చేతికి దొరికితే కూడా వదిలేశాడు దావీదు, తెలుసా మీకు? చేతికి దొరికాడు, ఇంకా ఒక్క దెబ్బతో చంపేయగలడు. అతని చేతిలో కత్తుంది. రాజైన సౌలు పక్కనే ఉన్నాడు, చీకటి గదిలో దొరికిపోయాడు. ఒకసారి వెనక నుంచి ఒక్క దెబ్బతో పొడిచి చంపేయగలడు. కానీ అంత ఛాయిస్ వచ్చిన, అంత అవకాశం వచ్చినా వద్దు వద్దు, దేవుని చేతికి వదిలిపెట్టేద్దాం అనుకున్నాడు. దేవుని చేతికి వదిలిపెట్టిన తర్వాత సౌలు బాగుపడ్డాడు? ఏమైనా బ్రతికి బంగారు ఆస్తి సంపాదించుకున్నాడా? ఆలోచన చేయండి. అంటే దేవుని చేతికి వదిలిపెడితే దేవుడే తీర్పిచ్చేస్తాడు. మన చేతుల్లోకి మనం తీసుకున్నాం అనుకోండి, కోర్టులు కేసులు తిరుగుతూ పోవాలా. ఇవన్నీ అవసరం లేకుండా దేవుని వాక్యం ఏం తెలియజేస్తుంది మనకు? పగ తీర్చుకోవడం నా పని. మనం పగ తీర్చుకోవడానికి వీల్లేదు. ఎవరైతే మనకు గుంటలు త్రవ్వుతున్నా, ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, ఎవరైనా కీడును ఆలోచిస్తున్నా, మనం గుంటలు త్రవ్వుతున్న వారి కొరకు మనం తిరిగి ఏదో ప్లాన్ గీసుకోవాల్సిన అవసరం లేదు. దేవుని చేతికి అప్పగిస్తే దేవుడే చూసుకుంటాడు. కాబట్టి ఈరోజు మనకు వ్యతిరేకంగా పన్నాగం పన్నుతున్న ప్రతి విధమైనటువంటి మనుష్యుని కొరకైనా, ప్రతి విధమైన ఆపద కొరకైనా మనం పగ తీర్చుకోక ఏం చేయాలా? అందరు చెప్పండి, ఏం చేయాలా? లేదు. ఇప్పుడు నాకు వ్యతిరేకంగా ఏమి ఆలోచన చేస్తున్నారో, కొందరు ఏమేమి ప్రయత్నిస్తున్నారో వాటన్నిటిని పట్టించుకునే తీరిక నాకు లేదు. ఏవేవో మాట్లాడుతుంటే నా నా చెవును కూడా పడతాయి కొన్ని కొన్ని, ఇట్లా అంటగా సార్, అట్లా అంటగా సార్ అంటే నేను ఏవీ పట్టించుకోను. నాకు పరిచర్యలోనే టైం చాలదు. నిన్న మధ్యాహ్నం అనిపించింది, ఈ ప్రజలకి ఇంత టైం ఎక్కడి నుంచి దొరుకుతుందా టీవీలు సీరియళ్ళు చూడడానికి? నాకు కాసేపు రెస్ట్ తీసుకోవడానికి టైం దొరకదు. ఈ వీడియోలు తీస్తానా, ఇంట్లోకి వెళ్ళి మరి క్రాప్ చేసుకోవాలా, ఎడిట్ చేసుకోవాలా, దాన్ని తమ్నైల్ చేసుకోవాలా, దాన్ని అప్లోడ్ చేసుకోవాలా. నాకు రెస్ట్ లేదనుకోండి, మీరు నమ్మండి నమ్మకపోండి, రెస్ట్ లేకుండా చేస్తూ ఉన్నా ఇంకా వాటికి నాకు టైం కావట్లేదు. మరలా వెళ్ళిన వెంటనే వేకుజాం వాక్యం సిద్ధపడాలి, మళ్ళా రేపు వీడియోలు నిన్న ఎడిటింగ్ చేసి తమ్నైల్ చేసి అప్లోడ్ చేసేపాటికి మళ్ళా సాయంత్రం, మళ్ళీ సాయంత్రంకి ఒక మెసేజ్ సిద్ధపడాలి, మళ్ళీ అందులో మేము ఒక గంట గంటన్నర వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలా, ఒక పది పదహైదు అధ్యాయాలు బైబిల్ చదువుకు. మాకు టైమే చాలట్లేదు ఇరవై నాలుగు గంటల్లో. ఈ ప్రజలకు ఎక్కడ దొరుకుతుందా అనిపించింది నిన్న మధ్యాహ్నం నాకు. అంటే మనకు వ్యతిరేకంగా చేసే వాళ్ళని పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేం. మనం ఏం చేయాలా? పగ తీర్చుకోవడం నా పని అన్నాడు ఆయన.
ఆయన చేతికి వదిలిపెట్టేస్తే ఇంకా ఆయనే చూసుకుంటాడు. మనం చూసుకున్నాం అనుకోండి, ఈ గొడవలలో ఇంకా మన జీవితం గొడవలతో సాగుతూనే ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలో, గొడవలు పడకుండా దేవుని చేతికి వదిలిపెట్టండి. ఈరోజు మీకు మనసుకు ఎవరైనా అనిపిస్తూ ఉంటే నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా ప్లాన్ చేస్తున్నారు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నారని ఎవరికైనా అనిపిస్తున్నారు అనుకోండి, ఏమనొద్దండి. వాళ్ళ ఎదుటే ముఖం మీదే చిరునవ్వుతో పలకరించండి. ఎట్లా పలకరించాలా? నవ్వుతూ పలకరించండి. ఆమె మన గురించి బూతులు మాట్లాడేదని తెలిసిన వ్యక్తినే మనం వెళ్ళి పలకరించామనుకోండి, ఏం చేసినట్టు అంటే తెలుసా? సామెతల గ్రంథం ప్రకారం తల మీద నిప్పుల కుప్ప పోసినట్టు అంట. హాయిగా ఉంటుంది కదా, నిప్పుల కుంపటి నెత్తి మీద వస్తే ఎట్లుంటుందమ్మా? అట్లుంటుందంట మనకు కీడు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పలకరిస్తే. కాబట్టి దేవుడు అంటాడు, పగ తీర్చుకోవడం నా పని, మీ పని కాదు, అది మీ బాధ్యత కాదు, నా చేతికి వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను అంటాడు. దేవుని చేతికి వదిలిపెట్టేద్దాం. గలతీ పత్రిక ఆరు ఏడు ప్రకారం ఏం విత్తుతామో అది కోస్తామన్నట్టుగా మనం ఏమీ విత్తకుండా, ఏమీ గుంటలు త్రవ్వకుండా మన కొరకు ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నా వారి కొరకు దేవుని చేతికి అప్పగించి మనం ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప, అటువంటి సహనము, ఓపిక, ఓర్పు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పాదాలకు స్తోత్రాలు రాజా. ఈ రాత్రికాల సమయంలో ఈ పరిచర్య ద్వారా మీరు మమ్మల్ని వాడుకున్న విధానం బట్టి మీకే స్తోత్రాలైనా. విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కరి హృదయాలలో ఈ వాక్యమును నీరు కట్టిన తోటల వలె ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభువా, ఇతరుల కొరకు మేము గుంటలు త్రవ్వకుండా, కీడును ఉద్దేశించకుండా మమ్మల్ని మేము తగ్గించుకొని నీ చేతికి అప్పగించగలిగే కృపను దయచేయండి. ఆ విధమైన విశ్వాసపు నడకను మాకు నేర్పించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. ఇతరులు మా కొరకు ఉద్దేశిస్తున్న కీడులో వారే పడిపోయినట్లుగా, పడిపోకముందే వారు కూడా పశ్చాత్తాపడి మారు మనసు పొంది సరి చేసుకున్నట్లుగా సహాయమును దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. మాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారు, మాకు విరోధముగా రూపింపబడుతున్న ఆయుధములను మీరు నిర్వీర్యపరిచి వారిని మీ చేతికి అప్పగిస్తుంటున్నాం కనుక మీరే పగ తీర్చి, మీరే సమాధానము దయచేసి, మీరే నెమ్మదిని కలుగజేయమని ప్రార్థిస్తుంటున్నాం. యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని త్రియేక దేవుని కృపా కాపుదల చేరుచిన మనందరికీ, విత్తబడిన వాక్యానికి, లోకములో ఉన్న సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.